నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మామిడికాయ కోత ఫ్రెండ్స్. మా మామిడికాయలు ఎన్ని అయినాయి కోసి మొత్తం లోడింగ్ ట్రాక్టర్కి అంతా మీకైతే చూపించాలనుకుంటున్నా. ఈరోజు మామిడికాయ కోతకి వెళ్దామని చెప్పారండి. నేనైతే కర్రీ ఏం చేయలే మార్నింగ్, రాత్రి అయితే చేపల కూర పులుసు వండాను కదా. ఇంకా క్యారేజ్ అయితే కట్టుకున్నా, పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాం ఈరోజు. వాళ్ళు చూస్తాం మమ్మీ మేము కూడా వస్తామన్నారు. అందుకే బావా పిల్లలు కూలోళ్ళని కూడా పెట్టామన్నమాట. అందరం కలిసి వెళ్ళడానికి ఇక నేను ఇంట్లో రైస్ వండి ఇంకా కూర అన్నం మొత్తం అక్కడికి వెళ్ళి తినడానికి అక్కడే కట్టాను అనమాట. మొత్తం అక్కడికే కట్టే, ఇంటి దగ్గర ఏం ఉంచలేదు. ఇంకా క్యారేజ్ అయితే కట్టుకొని కూలోళ్ళు ట్రాక్టర్ అందరూ అయితే వెళ్ళిపోయారు. ఇంకా బావా నేనైతే బండి మీద వెళ్తున్నాం అనమాట. వాళ్ళు కోస్తున్నారు, బావ కూడా కోసి నా కోసం వచ్చారు. క్యారేజ్ తీసుకొని వెళ్ళాలని చెప్పి మధ్యలో అయితే వచ్చారు కోతకి. ఇంకా కోతకైతే వెళ్ళిపోతున్నాం. వెళ్ళే దారి మధ్యలో ఆగి వాటర్ అయితే పట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. అది కొట్టుడు పంపు దగ్గరే అనమాట వాటర్ అందరికీ. ఇంకా ఒక ఐదు బాటిల్ అయితే వాటర్ పట్టుకెళ్తున్నా. పెద్ద బాటిల్ అయితే ముందే తీసుకెళ్లారు. మేము లెగిస్తే ఎవరి మీద ఆధారపడకుండా ఎవరి సొమ్ము తినకుండా మా మా నాన్న మేము బ్రతుకుతున్నాం ఫ్రెండ్స్. కష్టపడి కష్టే ఫలి అని నమ్మిన వాళ్ళం కాబట్టి ఎంత కష్టమైనా ఇష్టంగా పడుకుంటూ మా వర్క్ మేము చేసుకుంటున్నాం. కానీ బ్యాడ్ కామెంట్స్ అసలు ఎందుకు పెడతారనేది నిజంగా తెలియదు ఫ్రెండ్స్. అసలు మనుషులైతే మాలాంటి వాళ్ళకు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టరు. అప్పటికి నేను బ్యాడ్ కామెంట్ పెట్టినప్పుడు ఆ సిస్టర్కి చెప్పాను, ఎందుకు సిస్టర్ బ్యాడ్ కామెంట్స్ పెడతారు, నా వీడియోలలో ఏమన్నా మీకు తప్పు కనిపిస్తే మీరు పెట్టినా ఓకేది, పోనీ నా గురించి మీకు ఏమైనా తెలుసుంటే మాట్లాడాలి. ఇంకా తన పేరేంటంటే స్వప్న గరికిపాటి అని ఉంటుంది. ఇక్కడ మీకు కామెంట్ కూడా పోస్ట్ చేశాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఏం పెట్టింది అసలు. నిజంగా అన్నం అనేది తింటే తనైతే ఆ కామెంట్ పెట్టదండి. నేను చాలా మంచిగా రిప్లై ఇచ్చాను. ఎందుకు సిస్టర్ అలాంటి కామెంట్ పెడతారు, ఒకసారి నా వీడియోలు విజిట్ చేయండి, అసలు నేను ఏం చేశానని మీరు అలాంటి కామెంట్ పెడతారంటే ప్రతి ఒక్క షార్ట్కి విత్ ఇన్ సెకండ్లో నేను పెట్టిన వీడియోస్ నా సబ్స్క్రైబర్స్ నా యూట్యూబ్ ఫ్యామిలీ నన్ను మంచిగా అనుకునే వాళ్ళు చూస్తారో చూడరో తెలియదు, కానీ ఈమె ఫస్ట్ ఫస్ట్ ప్రతి ఒక్క కామెంట్ సేమ్ ఇప్పుడు మీరు చూశారు కదా అదే కామెంట్ చేస్తుంది. లైవ్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. లైవ్కి వచ్చి కూడా తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అసలు గరికపాటి అని చెప్పి అంత మంచి వారి ఇంటి పేరు అయితే ఉంది. లేడీయో బాయో సిస్టరో బ్రదరో తెలియదు కానీ తప్పకుండా ఈ వీడియో కూడా చూస్తారని అనుకుంటున్నా. మీకు ఇదే first and last sister Swapna Garikapati sister చెప్తున్నా. నెక్స్ట్ టైం మీరు కనుక పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టారంటే మాత్రం నేను ఊరుకోను, ముందే చెప్తున్నా, మంచితనంగా చెప్తున్నా. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, చాలామంది చూస్తారు నా సబ్స్క్రైబర్స్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ.
మీరు కూడా చూస్తారు. ఇక నుంచైనా ఇలాంటి కామెంట్లు పెట్టడం మానండి. రెక్క ఆడితేనే డొక్కాటి పరిస్థితి. కష్టే ఫలాన్ని మేము పనికెళ్ళి బ్రతుకుతాము, అంతేగాని మీలాంటి వాళ్ళ కామెంట్లు చూసుకుంటా మీలాంటి వాళ్ళని తిట్టించుకోవడానికి అయితే కాదండి. ఏదో ఇంట్లో మేము కష్టపడి చేసుకుంటేనే మాకు ఫలితం వచ్చిద్దని ఏదో యూట్యూబ్ స్టార్ట్ చేసాము. పల్లెటూరు నుంచి ఏమీ తెలియకపోయినా కానీ నన్ను నా సబ్స్క్రైబర్స్, నా ఫ్యామిలీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, నన్ను మంచిగా ఆదరిస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటా. మనస్ఫూర్తిగా నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ధన్యవాదములు చెప్పుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ టాపిక్ గురించి అయితే నేను ఇంకా ఎక్కువ మాట్లాడాలని అనుకోవట్లేదు సిస్టర్, స్వప్న సిస్టర్. దయచేసి మీరైతే బ్యాడ్ కామెంట్లు పెట్టకండి. ఇప్పుడైనా కొంచెం మానుకోండి. మనుషులకు చక్కగా విలువ ఇవ్వడం, ఆస్తున్నా డబ్బున్నా ఏమున్నా లేకపోయినా మనుషుల మధ్య మంచితనాన్ని పెంచుకోవాలి ఎప్పుడైనా. మనం పోయేటప్పుడు ఏమి తీసుకెళ్ళాం సిస్టర్. భూమి మీద ఉన్న రోజులు మనం చచ్చిపోయిన తర్వాత కూడా చెప్పుకోవాలి పలానా పలానా వాళ్ళు మంచివాళ్ళు అని. ఆ మంచి పేరు సంపాదించుకోవాలి. కానీ ఎందుకు సిస్టర్ ఇలా బ్యాడ్ కామెంట్లు పెట్టి పిచ్చి పిచ్చిగా నాతో తిట్టించుకోవడం, ఇంకా నా సబ్స్క్రైబర్స్ నా యూట్యూబ్ ఫ్యామిలీతో మీరు కామెంట్లు పెట్టించుకోవడం అవసరమా ఫ్రెండ్స్? నా నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మీరు మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ స్వప్న గరికపాటి అనే సిస్టర్కి సిగ్గొచ్చేలా కామెంట్లు అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే అదొక్కటి మిమ్మల్ని కోరుతున్నా, ఇంకెప్పుడు కామెంట్ అయితే పెట్టొద్దని చెప్పండి. వీలైనంత వరకు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా కష్టం అయితే ఇదే అనమాట. మేము ఈ రోజు మొత్తం నైట్ వండిన కర్రీ అన్నం క్యారేజీ కట్టుకొని ఈ రోజు అంతా చాలా కష్టపడ్డాము చేలోకి వచ్చి. ఇంకైనా ఇక్కడ కలెక్టర్కాయలు అయితే కోసాం కానీ మా సైడ్ రేటు కూడా అంతగా లేదనమాట. లాభం వచ్చిద్దని అయితే లేదు, నష్టం కూడా రాదు. ఇంకేదో అట్లా వ్యవసాయం అంటే ఒక అదొక రకమైన మక్కువ, ప్రేమ, పిచ్చి అన్నీ ఉండబట్టి మా వారైతే చేయాలి, కష్టపడాలి అని అనుకుంటారు. ఫలితం దక్కేది దక్కంది అదంతా దేవుడి చిత్తం అనమాట. మేము లెగిస్తే పొలాలలో పని చేసుకుని బ్రతికేటోళ్ళం అండి. ఎందుకండి ఇంకా ఆ సిస్టర్ గురించి నేను మాట్లాడదలుచుకోలేదులే కానీ ఫ్రెండ్స్ మీకు చెప్తున్నా, మామిడికాయ కోత అయితే ఇలా కోస్తామన్నమాట మేము. ఇంకా బాయ్స్ అన్నయ్య వాళ్ళందరూ చెట్లకి ఇంకా చెట్లు కాయలతో అట్లా ఇంకా దులుపుతారు. కలెక్టర్కాయలు కాబట్టి గడలతో కోస్తున్నారు. అదే బంగినపల్లి కాయలు అయితే చిక్కాలతో కోసి చాలా జాగ్రత్తగా తీస్తారు. కలెక్టర్కాయలు పచ్చళ్ళకి వాటికి వెళ్తాయి, వాటికైతే తొందరగా దెబ్బ తగలు. కాయను బట్టి, కాయన సెన్సిటివిటీ బట్టి అదైతే సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట బంగినపల్లి కాయలు. కలెక్టర్కాయలు రఫ్ అండ్ టఫ్. ఇంకా పిల్లలు బావ అందరూ అందరం అయితే వేస్తున్నాం కాయలు. ఇంకా కాయలన్నీ కోయడం అయితే అయిపోయింది, గంపలకి వేస్తున్నాం ఫ్రెండ్స్ మొత్తం. నేను కూడా వేసే చాలా. ఈ వీడియో మాత్రం మరి మన సబ్స్క్రైబర్స్కి చూపించాలి కదా, మా కష్టం మీరు కూడా చూడాలని చెప్పి వీడియో తీయడానికి నేను తీస్తున్నా. లోడ్ చేస్తున్నారు, ట్రాక్టర్ అయితే వచ్చింది. నా వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయాలి ఫ్రెండ్స్, మీ అందరూ తప్పకుండా ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మీ రైతు బిడ్డ అంజలికి. జై జవాన్, జై కిసాన్, జై రైతన్నలకు ఫ్రెండ్స్.
లోడ్ చేసుకొని విసనపేటలో వేసి రావాలన్నమాట ఇప్పుడు కాయలన్నీ. ఇంకా మేమందరం కోసి ఎవరి కాళ్ళు ఇంటికి వెళ్ళిపోయాను. బావ అయితే ఇంకా ట్రాక్టర్ వెంబటి వెళ్ళి ఇప్పుడు దాన్ని కాటా పెట్టించి ఎన్ని అయితే ఏంటి అనేది లెక్క చూసి వేసి మొత్తం టోటల్ చూపించుకొని రావాలి. సరేనండి, వీడియో అయితే ఇదే అనమాట. తోతాపురికాయలు చెట్లకు ఆల్మోస్ట్ కోసేసాం, ఇంకా కొంచెం కొంచెం అక్కడక్కడ ఉంచామన్నమాట లాస్ట్ కోయడానికి. ఇంకా ఆవకాయ అయితే మేము పెట్టలేదు ఫ్రెండ్స్, మీరు పెట్టారా లేదా మరి? మన పచ్చడికాయలు అయితే ఉన్నాయి కానీ ఇంకా సేల్ చేస్తున్నాం, అన్నయ్య వాళ్ళకైతే పంపించే కానీ మేమైతే ఇంకా పెట్టలేదు. పచ్చడి పెట్టాలి ఈ మంత్ లాస్ట్కి, మేము కూడా పచ్చడి పెట్టేస్తాం ఆవకాయ. ట్రాక్టర్ అయితే వెళ్తుంది, ట్రాక్టర్కి కూలోళ్ళకి ఇవన్నీ బోను మనకి రేటు కూడా లేదు కలెక్టర్ కాయలకి. ఏం చేద్దాం, దిగిన తర్వాత కష్టమైన నష్టమైనా అనుభవించక తప్పదనమాట. వ్యవసాయం రైతులు అంటేనే అంతే, ఏదైనా సరే దేవుడి మీద భారం వేసి చేస్తాము వర్క్. సరేనండి, మేమైతే ఇంకా వెళ్ళిపోతున్నాం మరి. తోటలో అయిపోయింది, గేట్లు కూడా వేసేసారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.